ఏం తిన్నావమ్మా ఇప్పుడు ఇవాళ?
ఇడ్లీ సార్.
ఇడ్లీ తిన్నావమ్మా. ఏం జరిగిందమ్మా చెప్పు ఒకసారి.
ఇడ్లీ తినంగానే బాగా స్టమక్ పెయిన్ వచ్చి వామిటింగ్స్ అయ్యాయి సార్.
ఇడ్లీ తినగానే స్టమక్ పెయిన్ వచ్చింది.
తర్వాత వామిటింగ్స్ అయ్యాయి సార్.
వామిటింగ్స్ అనియా? ఎన్నిసార్లు అయినామ్మా?
స్కూల్లో ఒకసారి అయ్యాయి సార్.
ఆహా. ఏం ఈ రోజు ఏం తిన్నావమ్మా?
ఇడ్లీ సార్.
ఇడ్లీ తిన్నావమ్మా. ఏం జరిగింది తిన్న తర్వాత ఏం జరిగింది?
ఇడ్లీ తిన్నాము, స్టమక్ పెయిన్ అని వామిటింగ్స్ అయినాయి సార్.
స్టమక్ పెయిన్, వామిటింగ్స్ వచ్చింది. అమ్మా అది ఏమైనా స్టాక్ రవ్వని మీరు ఏమైనా అనుకుంటున్నారా
అమ్మే నా మా వర్కర్సే చెప్పారు సార్, ఆ రవ్వలో పురుగులు వచ్చినాయి అని.
అమ్మా?
వర్కర్సే చెప్పారంట సార్ రవ్వలో పురుగులు ఉన్నాయని.
రవ్వల పురుగులు అని చెప్పారు. అంటే స్టాక్ రవ్వ, అది ఎప్పటిదో రవ్వనే వాళ్ళు ఎప్పటిదానికి ఇప్పుడు పెడుతున్నారు, ఇప్పుడు వచ్చేదాన్ని అమ్ముకుంటున్నారు కదా, అంతే కదా? అంతేనా?
నైట్ రెండు గంటలు కూర్చొని వర్కర్ బాగు చేసినా కూడా ఇంకా పురుగులు ఉన్నాయి సార్.
ఆహా.
సేమ్ అదే.
మరి రాదు రాదు రా, అట్లా కొంచెం అట్లా అనిపిస్తుంది అంతే.
నలుగురు వచ్చారమ్మా.
కొంచెం మనది అది గాజు పీస్ తెచ్చి.
ఏమొస్తుంది చూడండి, స్మెల్ వస్తుంది.
సరే, మీకు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు రాసుకోండి.
ఏం రాసుకుంది? ఇష్టం రాసి రాసుకోండి అంటే మీ ఇష్టమా? మీ ఇష్టమ్మా, మీ ఇష్టమా అంటన్నా? నమస్తే అండి. నిన్న కిచిడి వామిటింగ్స్, ఈరోజు ఇడ్లీ వామిటింగ్స్. గిరిజన ఆశ్రమ పాఠశాల కల్లూరులో జరుగుతున్న గిరిజన విద్యార్థుల వామిటింగ్స్ ఇంకా తగ్గలేదు. ఈ రోజే ఈ రోజు పొద్దున సమయంలో ఇడ్లీ తిన్న తర్వాత వామిటింగ్స్ రావటం, కడుపులో తిప్పటం అవన్నీ జరుగుతుంటాయి. నలుగురు విద్యార్థులు ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ చికిత్స పొందుతున్నారు. ఆ విషయాల్ని వివరాల్లోకి వెళ్తే ఇదంతా ఒక స్టాకు ఇడ్లీ రవ్వని ఉన్న మెటీరియల్ ఐలు గాని రవ్వ గాని కిచిడికి సంబంధించిన మెటీరియల్ మొత్తం స్టాక్ అవుట్ చేస్తున్నారు. గతంలో ఉన్న స్టాక్ ను మొత్తం ఇప్పుడు పెడుతూ కొత్త స్టాకును కూడా అమ్ముకున్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. దీని మీద నిన్న జరిగిన ఇంత ఉద్ధతో జరిగినా కూడా కనీసంగా ఆ గిరిజన ఆశ్రమ పాఠశాల అధికారులకు నిమ్మకు నీరు పెట్టే విధంగా కూడా లేదు. ఖచ్చితంగా వీళ్ల మీద క్రిమినల్ కేసులు బుక్ చేస్తే గానీ వీళ్ళకి బుద్ధి రాదనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. నిన్న కిచిడి తిన్న తిన్న తిన్నదానికే నిన్న వామిటింగ్స్ అయినాయి. నిన్న స్థానిక ఎమ్మెల్యే గారు కూడా విచారణ జరిపించారు, ప్రముఖులు విచారణ జరిపించారు. అయినా సరే మేము ఇంతే, మేము మారం అన్న మమ్మల్ని ఎవరేం చేస్తారు అనే ఒక దురుద్దేశంతో అధికారులు ఈ రోజు కూడా ఒక స్టాకు ఇడ్లీ రవ్వను పెట్టి పిల్లల ప్రాణాల మీద తీసుకొస్తున్నారు. దీని మీద ఫుడ్ కమిషన్ ఏం చేస్తున్నారు? తక్షణమే ఫుడ్ కమిషన్ స్పందించాలి. దీని మీద విచారణ జరిపించి సంబంధిత అధికారులను సస్పెండ్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని కోరుకుంటున్నాము.